నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం నందు ఎమ్మార్వో మురళీమోహన్ అధ్యక్షతన డిప్యూటీ తహసీల్దార్ రవీంద్ర ప్రసాద్, మండల వ్యవసాయ అధికారి శ్రీకృష్ణ ఆధ్వర్యంలో సోమవారం నాడు మండలంలోని వీఆర్వోలు, రైతు భరోసా కేంద్రం సిబ్బందితో అత్యవసర సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎమ్మార్వో మురళీమోహన్ మాట్లాడుతూ, అర్హత కలిగిన ప్రతి కౌలు రైతుకు ఎలాంటి అవకతవకలు లేకుండా కౌలు కార్డు మంజూరు చేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశం నిర్వహించి ప్రతి గ్రామంలో ఇచ్చిన టార్గెట్ను రేపటి నుంచే ప్రారంభించాలని ఎమ్మార్వో మురళీమోహన్ అన్నారు. ఇందులో భాగంగా మండల వ్యవసాయ అధికారి శ్రీకృష్ణ మాట్లాడుతూ, మండలంలోని కౌలు వ్యవసాయం చేసే ప్రతి రైతు సిసిఆర్సి కార్డు కొరకు దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. దీని వలన ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు, వర్షాల వలన పంట దెబ్బతిన్నప్పుడు, మార్కెట్ యార్డ్లో ధాన్యం అమ్ముకోవాల్సి వచ్చినప్పుడు సిసిఆర్సి కార్డు ఉపయోగపడుతుందని వ్యవసాయ అధికారి శ్రీకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దారు, డిప్యూటీ తహసీల్దారు, వ్యవసాయ అధికారి, ఏఈఓ, వీఆర్ఓలు, రైతు భరోసా కేంద్రం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రెవెన్యూ విలేజ్ 16 ఆర్బీకే,
19 రెవెన్యూ విలేజ్.
19 రెవెన్యూ విలేజ్. అట్ట పెట్టుకున్నా కూడా ఎన్ని వస్తాయి? 50 అంటే 19,000 1000 అంటే ఒక సుమారు 50 70 వస్తాయి, 70 వస్తాయి. కొన్నింటికి రావచ్చు, కొంచెం తగ్గు కూడా ఉండొచ్చు. ప్రతి ఒక్కరూ ఇది కంపల్సరీ చేయాల్సింది. లేదు అని చెప్పి మళ్ళీ గ్రామ సభ పెట్టినప్పుడు వచ్చాయంటే మాత్రం తీవ్రంగా పరిగణించబడుతుంది. మీరు చాలామంది ఇప్పుడు లేదు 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 అని చెప్తున్నారు. ఒకవేళ దీన్ని చేసేటప్పుడు కూడా ఎన్యూమరేషన్ చేయాలంటే ఒక దగ్గర ఫారం తీసుకోవాలి, ఫోటో తీసుకోవాలి, ఆధార్ కార్డు తీసుకోవాలి, ల్యాండ్ ఓనర్ దగ్గర మాత్రం అగ్రిమెంట్ తీసుకోవాలి కంపల్సరీ. వాడు ఊరికే తెచ్చి ఎవడైతే లీజుదారు ఉంటాడు వాడు వచ్చి మేము పెట్టించుకొని వచ్చాను మీరు చేయండి అంటే చేయొద్దండి. అతను ఫోన్ ద్వారా సంప్రదించి మాత్రమే చేయండి. మీరు సంతకం పెట్టినారా లేదా పెడితే ఈ విధంగా మేము కౌలుదారుగా మేము అడంగల్లో బుక్ చేస్తాము, వచ్చేసి లోన్ అని చెప్పాలి వాళ్ళకి.
బెనిఫిట్స్ అంటూ ఈయనకు ప్రత్యేకంగా ఏం వర్తించవు. ఎవరికైతే ల్యాండ్లెస్ లేబర్ ఎవరైనా కానీ, ల్యాండ్లెస్ టెనెంట్ ఎవరైనా కానీ, ల్యాండ్లెస్ రైతు ఎవరైనా ఉంటే అతను తీసుకుంటే అతనికి మాత్రం ఖచ్చితంగా ఈ బెనిఫిట్స్, రైతుకు వచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా అతనికి అమలు చేస్తారు గవర్నమెంట్ వాళ్ళు. కాబట్టి ఆ ఉద్దేశంతోనే మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి గ్రామంలో, మొన్న కలెక్టర్ గారు కూడా గోస్పాడు దగ్గర ఒక విలేజ్ యాలూరుకు వచ్చినాడు. యాలూరుకు వచ్చినప్పుడు మామూలుగా రైతులు మన డిపార్ట్మెంట్ కానీ revenue and agriculture department enquiry చేసినప్పుడు అంత 10-20 మంది కంటే కూడా ఎక్కువ రాలేదంట. అదే కలెక్టర్ గారు పోయినప్పుడు దాదాపుగా ఒక 1000 మంది దాకా వచ్చారంట. అంత డిఫరెన్సెస్ ఉన్నాయి, మీరు ఏం చేస్తున్నారు, మీరు తిరిగి చెప్పడం లేదు అని చెప్పే ఉద్దేశంతో ప్రతి గ్రామంలో కూడా అగ్రికల్చర్ అండ్ రెవెన్యూ ఇద్దరు కూడా కలిసి రైతులను మోటివేట్ చేసేసి కౌలు కార్డులు ఎంత ఎక్కువ మంది కౌలు కార్డులు ఇస్తే అంత ఉంటుంది. టార్గెట్ ఇప్పుడు 1072 అని మన మండలానికి ఇచ్చినాం కదా, ఆ 1072 అనేది ఒక నెంబర్ మాత్రమే, దానికంటే ఎక్కువ కూడా మీరు పాసిబిలిటీ అయితే చెయ్యండి అని చెప్పి తెలియజేసినారు. కాబట్టి మనం ఆడి వరకు లిమిట్ అనేది పెట్టుకోకుండా మన ఇచ్చిన ప్రకారం అయితే ప్రతి 19 రెవెన్యూ విలేజ్ అంటే దాదాపు ఒక్కొక్క గ్రామానికి రెవెన్యూ విలేజ్కి 60 నుంచి 65 వరకు మనకు టార్గెట్ ఉంది. దాన్ని బేస్ చేసుకొని మనం మ్యాక్సిమం కూడా ఈ వారంలో వార్బుక్ బేసిస్లో సార్ అన్నట్టు మనం చేసేసి ఈ వారం రోజులు మాత్రం ఖచ్చితంగా మీరిద్దరు విఆర్ఓ అండ్ విఏఏలు ఖచ్చితంగా ఉండేసి మనం ఈ టార్గెట్ కంప్లీట్ చేసుకున్నామంటే, ఎందుకంటే ఇది మీ వరకు ఎట్లుంటుందేమో తెలియదు కానీ మా వరకు అయితే మాత్రం ఖచ్చితంగా టీసీలు, ఫోన్లు అవన్నీ మా టెన్షన్లు చాలా విపరీతంగా ఉంటాయి. మీకైతే ఏం అంత పెద్దగా ఉండదు అనమాట. ఎందుకంటే మేము మిమ్మల్ని గట్టిగా చెప్పలేము కదా, మేము ఊరికే జస్ట్ ఏదో ఇటు మీటింగ్ పెట్టుకొని చెప్పగలం కానీ గట్టిగా చెప్పలేము. కాబట్టి మీరు కొంచెం సీరియస్గా తీసుకొని మీరు చేస్తేనే మనకు మండలం ఇంప్రూవ్మెంట్ కనపడుతుంది.
మీ సార్ చెప్పలేదనే ఆలోచన అయితే వదిలేయండి దాని గురించి.
సారు మొన్న శనివారం
మేమైతే టార్గెట్ రేపు మార్నింగ్ నుంచి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కాల్ వస్తుంది, మధ్యాహ్నం కాల్ వస్తుంది, సాయంకాలం ఆఫీస్ నుంచి ఖచ్చితంగా వస్తుంది,
ఖచ్చితంగా చేస్తుంది.
మస్ట్ అండ్ should call వస్తుంది. మాకు టార్గెట్ ఖచ్చితంగా మాకు ఇవ్వాలి, ఇవ్వాలంటే ఒప్పుకునే తత్వం లేదు.
సాయంత్రానికి ఖచ్చితంగా కలెక్టర్ గారు చెప్పిందైతే ప్రతి ఒక్కరు 4.
ఈరోజు ఈవినింగ్ వెళ్ళి మీరు గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా టామ్ టామ్ వేయించండి, అది కూడా మాకు టామ్ టామ్ వేయించినట్టు కూడా మాకు పెట్టండి. టీచర్స్ కోసం ఇట్లా కౌలు కార్డుల కోసం ఎవరైనా ఉంటేనా రౌతులు అప్లై చేసుకున్నారంటే టామ్ టామ్ కూడా ప్రతి గ్రామంలో జరగాలి. అది కూడా ఖచ్చితంగా జరిగి అది ఇంప్రూవ్మెంట్ కావాలి. మాకు ఎవరు టార్గెట్ రీచ్ కావాలనేది ఈ టార్గెట్ పెట్టుకుని అంటే మాత్రం ఒప్పుకునే తత్వం లేదు, ఇంప్రూవ్ కావాలి. 2000 కార్డులు దాదాపు.
ఈరోజు పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రసల్ డే సందర్భంగా మండల స్థాయి అధికారులు మరియు వీఆర్ఓలు, గ్రామ సచివాలయ సిబ్బంది అందరితో కలిపి ఈరోజు ప్రజా పరిష్కార వేదికలో వచ్చిన సమస్యల గురించి, వాటిలో వచ్చి ఎట్లా డీల్ చేయాలనే విషయాన్ని గురించి కూడా తెలియజేయడం అనేది. మరియు మధ్యాహ్నం 3 గంటలకి అగ్రికల్చర్ అసిస్టెంట్లు మరియు వీఆర్ఓలతో కలిసి సమావేశపరిచి సిసిఆర్ కార్డ్స్, కౌలు రైతుల కార్డు గురించి వేగవంతంగా చేయాలని, మంజూరు చేయాలని, దీనిలో ఎలాంటి అవకతవకలు లేకుండా అందరికీ అర్హత కలిగిన ప్రతి కౌలు రైతుకి మంజూరు చేయాలని తెలియపరిచినాము. ఇది యుద్ధ ప్రతిపాదిక చేయాలని రేపటి నుంచి గ్రామ సభలు కూడా కండక్ట్ చేసి మన యొక్క టార్గెట్ని అచీవ్ చేసి ప్రతి కౌలు రైతుకి న్యాయం చేయాలని తెలియపరిచినాను. తహసీల్దార్ రుద్రవరం.